నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కేంద్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్స్కి ఒక శుభవార్త చెప్పింది. ఇకపై సీనియర్ సిటిజన్స్ రైల్లో ట్రావెల్ చేయదలుచుకుంటే వాళ్ళకి మళ్ళీ కన్సెషన్ స్టార్ట్ చేయబోతోంది. గతంలో ఈ సీనియర్ సిటిజన్స్కి రైల్లో ట్రావెల్ చేసే కన్సెషన్ ఇచ్చేది, 4 ఏళ్ళు అయింది తీసేసి. మళ్ళీ ఇవాళ నుంచి ఇది మళ్ళీ స్టార్ట్ చేయబోతోంది అని కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఈ 4 ఏళ్ల తర్వాత మళ్ళీ కన్సెషన్ ఇవ్వడం సీనియర్ సిటిజన్స్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఇట్లా సీనియర్ సిటిజన్స్ ఎర్నింగ్స్ ఉండవు, పిల్లల మీద ఆధారపడి ఉంటారు. ఒకవేళ కన్సెషన్ ఇవ్వకపోతే పెన్షన్ తీసుకునే వాళ్ళకి కూడా చాలా కష్టాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. దీనికి ధన్యవాదాలు చెప్పుకోవాల్సిందే. ఈ కన్సెషను మార్చి 2020 సంవత్సరంలో తీసేశారు, ఎందుకంటే బడ్జెట్లో డబ్బులు ఎక్కువైపోతున్నాయని. మళ్ళీ దీన్ని స్టార్ట్ చేయబోతున్నారు. కాబట్టి ఇట్లా సీనియర్ సిటిజన్స్కి ట్రావెల్ కన్సెషన్ రైల్లో ఇవ్వడం చాలా అంటే చాలా ఆనందదాయకము. మళ్ళీ ఇది రీస్టార్ట్ చేయబోతున్నారు కాబట్టి అందరూ ఆనందించాలి. Thank you.